ఎప్పుడైనా ఎక్కడైనా నిఘా నేత్రమే రాజ్ న్యూస్. ప్రతిక్షణం ప్రజే రాజనే నినాదమే మా వేదం. రైతన్నలకు అండదండగా మేముంటాం. విద్యార్థులు, నేటి వనితలు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలందరికీ నేస్తం రా రాజ్ న్యూస్. నిప్పులాంటి నిజం నిగ్గదీసే మా ధైర్యం, ప్రజలే మా దైవం, కదులుతుంది మా సైన్యం. సత్యమేవ జయతే, ధర్మమే విజయతే.
కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఢిల్లీ నుండి వచ్చిన Congress party high command A I C C secretary Sanjay Dutt గారి సమక్షంలో కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అందే శ్రీరామ్ మూర్తి గారి ఆధ్వర్యంలో నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి
Other four are not capable. They are also equally capable.
ఇప్పుడు ఇక్కడ మన జిల్లాకు సంబంధించినటువంటి ఐదు మంది ఆస్పిరెంట్స్ ఉంటే దాంట్లో ప్రక్రియలో భాగంగా కేవలం ఒకరిని మాత్రమే నియమించడం జరుగుతుంది. అలాగని నలుగురు కూడా క్యాపబుల్ అని కాదు, ఆ నలుగురికి కూడా సముచిత స్థానాన్ని కల్పిస్తారు.
So, what this Abhiyan does, it will identify the aspirants who are capable. And if one person can become district president, it will also assign specific responsibilities to others who are equally good but who could not be made district president.
Abhiyan కార్యక్రమంలో ముఖ్యంగా ఎవరైతే D C C president appoint ఐదు మంది ఆస్పిరెంట్స్ ఉంటే దాంట్లో ఒకరిని D C C ప్రెసిడెంట్గా అపాయింట్ చేసినా సరే ఆ మిగతా
కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ మచిలీపట్నం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఢిల్లీ నుండి వచ్చిన Congress party high command A I C C secretary Sanjay Dutt గారి సమక్షంలో కృష్ణాజిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంది శ్రీరామ్ మూర్తి గారి ఆధ్వర్యంలో నాయకులను, కార్యకర్తలను ఉద్దేశించి నేడు భారతదేశం రాజ్యాంగం నిర్మితం అయిన లౌకిక తత్వం కోల్పోయి, దేశం నాయకులు మతోన్మాద భావంతో దేశం ఏ విధముగా పాలింపబడుతుందో, ప్రజలు ఏ విధంగా బాధపడుతున్నారో ఆ విషయాలను ప్రజలకు వివరించడమే కాకుండా ప్రజలను తమలో కలుపుకొని ముందుకు వెళ్ళినట్లయితే ప్రతి కార్యకర్త, నాయకుడు ప్రజాభిమానం పొంది ప్రజాభిమానం పార్టీ అయిన మన కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికలలో విజయం సాధించడానికి అవకాశం ఉంటుందని నాయకులకు, కార్యకర్తలకు దశ దిశలను వివరించారు.
కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఉన్న అందె శ్రీరామమూర్తి కృష్ణాజిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల పదవి కోసం నామినేషన్ వేయడంతో మరి కొంతమంది కూడా నామినేషన్ అధ్యక్ష పదవి కోసం పోటీ పడటంతో ఆ విషయానికి కూడా చర్చించడం కోసం ఢిల్లీ నుండి సంజయ్ దత్ గారు రావడం, అలాగే కార్యకర్తలకు నాయకులకు ఈ యొక్క విషయానికి తెలియజేసి ఎవరైతే ఎక్కువ మంది ఏ నాయకుడిని అయితే సూచిస్తారో బలపరుస్తారో వారికి కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవిని ఇస్తానని తెలియజేయడం జరిగినది. అందుకోసమే మీటింగ్, ఉదయం మీటింగ్, అనంతరం వన్ టు వన్ అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఒక్కరిని అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్నం స్త్రీల సభ ప్రాంగణంలో స్త్రీలు దేశానికి ఎంత ముఖ్యమో అలాగే రాజకీయాల్లో కూడా స్త్రీలు రాణించి తమ వంతు సేవను దేశానికి మరియు మహిళాభివృద్ధికి అందించాలని స్త్రీల యొక్క ప్రాధాన్యతను గురించి వివరించారు. సాయంత్రం మిత్రపక్షాల రౌండ్ టేబుల్ సమావేశంలో వివిధ పార్టీ నాయకులతో ఇష్టాగోష్ఠిగా చర్చించి వారి సమస్యలను అలాగే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలకు ఏ విధమైన సేవలు అందించాలో వాళ్లను సమీకరించుకొని ఎలా దేశాన్ని పరిపాలించాలో తదుపరి విషయాలను ఈ రౌండ్ టేబుల్ కార్యక్రమంలో వివిధ మిత్రపక్ష నాయకులతో చర్చించడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్య నాయకులు అయినటువంటి వాళ్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ముస్లిం మైనార్టీ సెల్ ఉపాధ్యక్షులు మొహమ్మద్ దాదాసాహెబ్ గారు, అధ్యక్ష పదవికి నామినేషన్ వేసిన అందే శ్రీరామమూర్తి గారు, P C C minority cell secretary Sheikh Chand Basha గారు, పెడన అసెంబ్లీ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జి ఊటుకూరి శాంతిరాజు గారు, జిల్లా మైనారిటీ సెక్రటరీ స్యాద్నురుద్దీన్ గారు, బిసి రాష్ట్ర అధ్యక్షులు, పెడన అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జి సొంటి నాగరాజు గారు మరియు ఏపీసీసీ నాయకులు, జిల్లా నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమాల్లో విరివిగా పాల్గొన్నారు.
आप लोगों के पास जो विंग्स रहते हैं माइनॉरिटी विंग्स, इसको।
అదేవిధంగా జిల్లా కమిటీని కూడా ఈ ప్రక్రియలో భాగంగానే నియమించడం జరుగుతుంది.
After that, similar process will be applied for Block Congress Committee presidents, Block Congress Committee, Mandal Committee president, Mandal Committee, and village level and booth committee.
ఇదే విధంగా ఈ ప్రక్రియ జిల్లాకు సంబంధించిన ప్రక్రియ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, అలాగే విలేజ్ కమిటీస్ కూడా ఇదే ప్రక్రియలో ఇదే పద్ధతిలో అన్ని కూడా నియమించడం జరుగుతుంది.
What is important is that every office bearer, whether he is district office bearer, block office bearer, mandal office bearer, will be given a specific responsibility.
ఈ కార్యక్రమంలో నియమించిన తర్వాత చాలా కీలకమైనటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది. బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్కి కానివ్వండి, మండల్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానివ్వండి, విలేజ్ కమిటీస్కి కానీ ఒక కీలకమైనటువంటి బాధ్యతలు రెస్పాన్సిబిలిటీ ఇవ్వడం జరుగుతుంది.
For example, In the A I C C, there are several A I C C secretaries like I am. I am given specific responsibility of Madhya Pradesh. In Andhra Pradesh, my brother Ganesh Yadavji and Doctor Palak Verma are secretary in charge.
Responsibilities ఏ విధంగా ఇస్తామన్న దానికి ఉదాహరణ ఏంటంటే ఏఐసిసి ఏఐసిసిలో సార్ ఏఐసిసి సెక్రటరీగా ఉన్నారు, ఆయనకి మధ్యప్రదేశ్కి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. అలాగే మీ జిల్లాకి సంబంధించి ఏఐసిసి నుంచి గణేష్ యాదవ్ గారు ఏఐసిసి సెక్రటరీని మీ జిల్లాకి ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది. అదేవిధంగా మీకు కూడా ఆ రెస్పాన్సిబిలిటీస్ ఇవ్వడం జరుగుతుంది.
So, for example, now uh, Shri Prati ji is Vice President in the P C C, Elijah ji is General Secretary in P C C. Now, they have been assigned the specific responsibility of P C C observer to assist in Machilipatnam Sangathan Srijan Abhiyan along with Archie.
ఉదాహరణకి ఇప్పుడు ఉన్నటువంటి పిసిసి రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి పిసిసి వైస్ ప్రెసిడెంట్ గారు శ్రీపతి గారు, అలాగే మన జనరల్ సెక్రటరీ ఎలిజా గారు, అలాగే నేను మమ్మల్ని తీసుకొచ్చి ఇవాళ మీ జిల్లాకి పిసిసి అబ్జర్వర్గా నియమించడం జరిగింది.
What one has to remember is every responsibility will come with accountability. I am secretary in A I C C. Every month I have to submit report. Whole month, how many districts I have toured, how many blocks I have toured, how many mandals and booths I have reached, how many meetings I have taken. Each detail has to be submitted by me as A I C C secretary of my monthly report.
ఏదైతే బాధ్యతలు ఏఐసిసి వాళ్ళకి ఒక రెస్పాన్సిబిలిటీగా ఇస్తారో, ఒక అకౌంటబిలిటీ అంటే వీళ్ళు తిరిగినటువంటి టూర్ ప్రోగ్రామ్ సంబంధించి కానివ్వండి, ఎన్ని బూత్స్ తిరిగారు, ఎంత గ్రాస్ లెవెల్లో వెళ్ళారు, అది ఒక అకౌంటబిలిటీగా వీళ్ళు తీసుకెళ్ళి మళ్ళా ఏఐసిసిలో అకౌంటబిలిటీగా ఇవ్వాల్సిన ఇది ఉంటుంది.
Also, we are seeing in the district, there are many important party positions which are lying vacant. I am told in this district there is no district Youth Congress president, there is no district N S U I president, which is not correct.
There are so many party workers who are working since years as loyal workers. We need to give them responsibility of such important positions rather than keeping them vacant.
ఇవాళ మా దృష్టిలో వచ్చింది, ఈ జిల్లాకు సంబంధించినటువంటి చాలా చోట్ల చాలా నియామకాలు లేవు. ఉదాహరణకి ఈ జిల్లాకి సంబంధించినటువంటి యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, అలాగే ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ కానీ దాంట్లో ఎవరిని కూడా వేకెంట్గా ఉన్నటువంటి పరిస్థితులు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎంతో మంది లాయల్గా పనిచేసిన వాళ్ళు ఈ జిల్లాలో చాలా మంది ఉన్నారు. ఈ కమిటీలు అన్నీ కూడా ఫుల్ఫిల్ చేయాల్సింది చేయాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది అని చెప్తున్నారు.
So, I think I have explained to you how this system will operate. So, after this, I will sit here and all those leaders or party workers, functionaries who want to meet me one-to-one, who want to meet me in delegation, they are welcome and they can make their point. But again, I am requesting you, let us not speak against each other of the family. Let us use our strength to speak as the opposition in Andhra Pradesh against the ruling who are failing the people of the state.
ఈ ప్రక్రియలో ఏ విధంగా ఎంపిక జరుగుతుంది అన్న విషయాన్ని కానీ స్పష్టంగా అందరికీ వివరించడం జరిగింది. సార్ ఇప్పుడు ఇక్కడే ఉంటారు. అందరితో కూడా వన్ టు వన్ ఒపీనియన్ అంటే మీకు ఉన్నటువంటి ఏదైతే ఒపీనియన్స్ ఉన్నాయో ఈ ఎంపిక చేయడం గురించి డిసిసి ప్రెసిడెంట్ గురించి పర్సనల్ గా మీరు అందరూ కూడా ఒపీనియన్స్ చెప్పుకోవచ్చు. అలాగే ఎవరి మీద ఎవరు క్రిటిసైజేషన్ లేకుండా పార్టీకి సజెషన్స్ ఇవ్వండి. ఏ విధంగా నియామకాలు జరగాలి, ఏ విధంగా డెవలప్ చేసుకోవాలని చెప్పాలి. క్రిటిసైజ్ అనేది అదర్ పార్టీస్ గురించి క్రిటిసైజెస్ ఏమైనా ఉంటే అంటే చెప్పండి, అవన్నీ కూడా వింటారు. కానీ ఏంటంటే పర్సనల్ గా మాత్రం one to one opinion open గా మాట్లాడుకుని ఓపెన్ గా మీకు చేసే అవకాశం.
As we are all here to find a solution, I would be more happy to listen to your suggestion, what you can do for the party, rather than what the other person is not doing.
మనం ఇక్కడ ఉన్నది ఏంటంటే పరిష్కారాన్ని వెతకడానికి ఇక్కడ ఉన్నాము. మీకు ఉన్నటువంటి సొల్యూషన్ ఇప్పుడు ఏంటంటే ఎలాగ మనం చేయాలనే దాని మీద మీరు సలహాలు ఇవ్వండి, ఖచ్చితంగా దాన్ని అన్ని కూడా మేము వింటాం.
Uh, let me assure you that I will meet Let me assure you that I will meet each one of you, even if it is till late night. So please don't hurry and please don't make any turmoil.
మీకు అష్యూరెన్స్ ఇస్తున్నాను, ఎంత టైం అయినా పర్వాలేదు, ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడి వన్ టు వన్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే మేము వెళ్తాము. కానీ ఎంత లేట్ నైట్ అయినా సరే ఇక్కడే ఉంటారు sir.
So I think uh, I have made all my points very clear. If there is something I have said which you have not liked, then I apologize to you.
నా తరపున మీకు అన్ని కూడా అర్థమయ్యేలా చెప్పుకుంటాను. అంటే నేను మాట్లాడిన దాంట్లో లేకపోతే మీకు చెప్పిన దాంట్లో ఏమైనా ఉంటే మాత్రం నన్ను క్షమించమని అడుగుతున్నాను.
So as a family, I am very happy that I have got to meet my Machilipatnam Congress family, and uh, after this exercise of eight ten days, I will be going back. But let me assure you, I will remember each one of you, and if any of you come to Delhi or Mumbai, you are most welcome.
ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కూడా మీ కాంగ్రెస్ ఫ్యామిలీ వాళ్ళు, మచిలీపట్నం ఫ్యామిలీ వాళ్ళందరినీ కలిసి నా అదృష్టంగా భావిస్తున్నాను. కానీ ఒక్క విషయం, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున నేను గుర్తుంచుకుంటాను. మీరు ఎప్పుడైనా సరే ఢిల్లీ వచ్చినా సరే, ముంబై వచ్చినా సరే మిమ్మల్ని అందరినీ కూడా ఖచ్చితంగా కలుస్తానని చెప్పేసి.
And last confession, though I am a North Indian, but my favorite food is Andhra food.
నేను నార్త్ ఇండియన్ అయినా సరే నాకు ఇష్టమైన food Andhra food.
Thank you. Jai Hind, Jai Congress.
Hello, thank you for watching. Please share, like, subscribe.